ములుగు జిల్లా వాజేడు మండల పరిధిలోని బోగత జలపాతంలో యువకుడు గల్లంతైన సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. హన్మకొండలోని కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన బొనగాని జశ్వంత్ ఏడుగురు స్నేహితులతో కలిసి బోగత జలపాతం అందాలను వీక్షించేందుకు వచ్చారు. అదే క్రమంలో జలపాతం వద్ద ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేస్తుండగా జశ్వంత్ ప్రమాదవశాత్తు నీటి ప్రవాహంలో మునిగిపోయాడు. అది గమనించిన సిబ్బంది గజ ఈతగాళ్ల సాయంతో గాలింపు చేపట్టి మృతదేహాన్ని వెలికితీశారు. జలపాతం వద్ద వరద ఉధృత ఎక్కువగా ఉన్న సమయంలో పర్యాటకులను స్విమ్మింగ్ పూల్లోకి అనుమతించడంపై పలు విమర్శలు తలెత్తుతున్నాయి. ఇది ఇలా ఉండగా బోగత జలపాతం వద్ద సరైన రెస్క్యూ సిబ్బంది లేకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. వెంకటాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ బండారి కుమార్ ఆధ్వర్యంలో వివరాలు సేకరించి దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు అది లాగాలి, బయటికి లాగాలి.
నెంబర్ చెప్తారా? వస్తాను. Eight two.
అంటే ఉన్నాడు ఏడా.